Welcome to J seven T V News. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బలం రాయి క్లాసిక్ గార్డెన్ లో బి బి ఎన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఇందులో భాగంగా బ్యూటీ ఆర్టిస్టులను ప్రోత్సహిస్తూ నెయిల్ ఆర్టిస్ట్, బ్యూటీ ఆర్టిస్టులను ఆహ్వానించారు. క్లాసిక్ డాన్స్లతో సందడి చేశారు మరియు బ్యూటీ ఆర్టిస్టులకు, నెయిల్ ఆర్టిస్టులకు అవార్డ్స్ని అందజేశారు. ఈ ప్రోగ్రాం డిసెంబర్ తొమ్మిదవ తేదీన ఘనంగా నిర్వహించబడుతుందని ప్రెస్ మీట్లో తెలియజేశారు. మరింత సమాచారం లైవ్ ద్వారా మా ప్రతినిధి అజయ్ అందిస్తారు.
Welcome to J seven T V news. ప్రస్తుతం మనతో మేకప్ ఆర్టిస్ట్ చంద్రకళ గారు ఉన్నారు. ఒకసారి వారి మాటలు అడిగి తెలుసుకుందాం. మాత, ఎలా అనిపిస్తుంది మాత ఈ ప్రోగ్రామ్కి రావడం మీకు?
Yeah, this is Chandrakala, celebrity makeup artist and saree drapist. B B N వాళ్ళతోటి నేను యాజ్ ఎ శారీ డ్రేపిస్ట్గా టైఅప్ అయ్యాను. ఓకే, వాళ్ళది లాస్ట్ ప్రోగ్రామ్ చాలా హ్యూజ్ సక్సెస్ అయింది. They provided చాలా డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ కావచ్చు, మేకప్స్ కావచ్చు, చాలా అన్నీ ఫ్రీగా ప్రొవైడ్ చేశారు. అందరికీ ఫ్రీ ఎంట్రీస్ ఇచ్చారు. సో నెక్స్ట్ మనకు వచ్చేసి డిసెంబర్ నైన్త్ తెలంగాణలో అండ్ ట్వంటీ ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో జరగబోతుంది. ఆ, దానికి కూడా హ్యూజ్ సక్సెస్ రావాలని కోరుకుందాము. Thank you so much.
Hi, this is Anuprasad. ఈరోజు ఇక్కడ మోక్ష్ మల్తాయ్ ఫ్యాషన్స్ ఈవెంట్ ప్రెస్ మీట్కి వచ్చాను. సో చాలా బాగా జరిగింది. ఇది డిసెంబర్ నైన్త్న క్లాసిక్ గార్డెన్స్ అని మోస్ట్లీ అనుకుంటున్నారు, ఇక్కడే జరగచ్చు. అన్ని ప్లాట్ఫామ్స్ని ఒకే స్టేజ్ మీదకి తీసుకొచ్చే మోక్ష ఎప్పుడు ఒకే స్టేజ్ మీదకి అన్ని ప్లాట్ఫామ్స్ని తీసుకుని వస్తాడు. ఒక పక్కన బ్యూటీ, ఒక పక్కన ఫ్యాషన్ షోస్. అంటే ఈ రంగంలో స్టార్టప్ ఉన్న వాళ్ళకి కూడా చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఎక్కువ అంటే పబ్లిసిటీ అనేది బాగా జరుగుతుంది. ఈ సో వాళ్ళ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది ఇది. సో we models కూడా ఫిట్నెస్ సెషన్ అనేది నేను తీసుకుంటూ ఉంటాను. సో వైజాగ్ ఈసారి ఆంధ్రాలో కూడా ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ ప్లాన్ చేస్తున్నారు. ఇది అంచెలంచెలుగా తెలంగాణ నుంచి ఆంధ్రాకు కూడా వెళ్తూ ఉంది. సో ఈ awards and fashion shows and beauty everything okay stage మీద తీసుకుని వస్తున్నారు. Thank you J seven T V.
Hello అండి, నా పేరు ప్రణీత. నేను ప్రణీత మేకప్ స్టూడియో అకాడమీ నుంచి. So I'm the owner and మా స్టూడియో వచ్చేసి academy just one year since the academy is full time. Otherwise నేను ఫ్రీలాన్సర్గా from the past six years I'm working in the industry. So నేను మోక్ష్ సార్తోని this was the first meeting wherein Beyond నెట్వర్క్తో టైఅప్ అవ్వడానికి. The only motive is ఇంకెంతోమంది మేకప్ ఆర్టిస్ట్ని కలిసి we can work together. And also my academy start చేయడానికి reason is only because many academies in the market, Hyderabad has so many, every other location కొత్త కొత్త అకాడమీ స్టార్ట్ అవుతున్నాయి. But the vision behind the academies is low అనిపించింది. That is how నేను ఎడ్యుకేట్ చేయడానికి స్టార్ట్ చేశాను. Because ఎంతోమంది నేర్చుకుంటున్నారు, నేర్చుకున్నాక ఏం చేయాలనో తెలియదు. So my promise from my academy is if you come learn from me, I will definitely help you Understand after the course ఏం చేయాలి. కోర్స్లో ఏం చేయాలి అందరూ చెప్తారు, కానీ post course how to start your business, how to work అనేది they are lacking. చాలామంది ఇంకా బుకింగ్స్ రాక, లీడ్స్ రాక వదిలేస్తున్నారు కూడా in this profession, and that is why నేను అకాడమీ స్టార్ట్ చేసి I'm trying to give the best knowledge so that there'll be many successful makeup artist, not just doing course but also doing well in their profession. So looking forward to do more such events with Moksh. Thank you.
Hello, myself Navya, Navya Makeovers అనమాట. నాగోల్ నుంచి వచ్చాను నేను. And it's been seven years I have started this journey. So first of all ఇది ఎలా అనిపించింది అంటే, లైక్ కరోనాలో స్టార్ట్ చేశాను అనమాట. సో జస్ట్ ఒక ట్రయల్ లాగా చేశాను. ఆహ్, చేసిన తర్వాత later on it went to like అందరికీ, అలా స్టూడెంట్స్కి కాకుండా మా ఫ్రెండ్స్కి అందరికీ సో మేకప్ చేశాను. సో అలా చేసి ఒక్క పోస్ట్ అనేది నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. That went into two point three million views అనమాట. సో అక్కడ నుంచి నా జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇదంతా నేను నేర్చుకోకముందే నేను చేశాను. అండ్ లేటర్ ఆన్ నేను నేర్చుకున్నాను. అండ్ ఆఫ్టర్ that నేను ఒక వరల్డ్ రికార్డ్ హోల్డర్ దాంట్లో చేశాను అనమాట. లైక్ ఫార్టీ మినిట్స్లో మనం మేకప్ చేసి చూపించాలి లైవ్లో. ఆ లైవ్లో మనకి థర్డ్ ప్లేస్లో వచ్చిందనమాట. సో అక్కడ నుంచి ఎస్బిఎంఎస్ నుంచి నాకు కాల్ వచ్చింది, లైక్ జూరీగా రమ్మని. So this is the very first step I have got from this. And SIIMA నుంచి మళ్ళీ అండ్ అక్కడ నుంచి మొదలు పెడితే నా జర్నీ ఆగలేదు. And I have an academy now and and I'm the owner of the academy. Thank you.
ఎక్కడో కరీంనగర్లో ఉన్నటువంటి కవిత అనే ఒక బ్యూటీషియన్ ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకొని పనిచేస్తున్నది. ఆ అమ్మాయి తన జీవనం కోసం ఆ బ్యూటీ పార్లర్ నడిపిస్తుండవచ్చు. కానీ రాను రాను చాలామంది కస్టమర్స్ చేసిన తర్వాత, ఆ ప్రొఫెషన్లో నిపుణత సాధించిన తర్వాత, ఆ అమ్మాయి అలాంటి నాలుగు నలుగురి చేత ఈ కోర్సును నేర్పించి చాలామందిని బ్యూటీషియన్స్గా తయారు చేశారు. అదొక లోకల్ టాలెంట్. ఒక టాలెంట్ను ఆ టాలెంట్ను నలుగురికి పంపిణీ చేయడం ద్వారా ఆ కవితను గుర్తించి ఆ కవితను హైదరాబాద్కు తీసుకొచ్చి ఇక్కడ పురస్కారం ఇవ్వడం, ఆ పురస్కారం ఇవ్వడం ద్వారా కవిత అనే ఒక సాధారణమైనటువంటి గృహిణి తన జీవనాధారం కోసం ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకొని బ్రతుకుతుంటే, దాన్ని చూసి కొంతమంది ఇన్స్పైర్ అయ్యి మరింతమంది పెట్టుకుంటుంటే, ఎక్కడికక్కడ యువతులలో తాము తమ కాళ్ళ మీద నిలబడగలుగుతాం, తమకున్నటువంటి ఏదైతే ప్రతిభ ఉందో కేవలము డబ్బుల కోసమే కాదు, మేము బతుకుతూ నలుగురిని బ్రతికించడం, సమాజంలో ఉన్నటువంటి యువతులందరినీ కూడా సుందరాంగులుగా తయారు చేయడం. కాబట్టి ఆ విధంగా ఎక్కడికక్కడ ఎక్కడో ఉన్నటువంటి కరీంనగర్లో ఉన్నవారు, ఎక్కడో హనంకొండలో ఉన్నవారు, ఎక్కడో ఒకటి ఎదుగుతూ ఇతరులను ఎదిగించడం మరొకటి అనేటువంటి దిశగా అందరూ ముందుకు రావాలని చెప్పి నేను ఆహ్వానం పలుకుతూ, December ninth is ours, it is local talents, Janus
sir, ఇప్పుడు ఇన్ని రోజులు.
డిపార్ట్మెంట్స్ కూడా ఇవి ఎంటర్ప్రెన్యూర్షిప్ను డెవలప్ చేసేటటువంటి ఒక గొప్ప వినూత్నమైనటువంటి డిపార్ట్మెంట్స్గా, రంగాలుగా ఎదిగించాలనేటువంటి సంకల్పంతో మోక్ష పనిచేస్తున్నాడు. కాబట్టి టాలెంట్ అనేటువంటిది ఎవరికి ఏ విధంగా ఉంటుంది, టాలెంట్ని ఎట్లా ఎక్స్పోజ్ చేసుకోవాలి, టాలెంట్ ఎట్లా ప్రజెంట్ చేయాలి, అనేటువంటిది మన మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి ఈ యొక్క డిపార్ట్మెంట్స్కు సంబంధించినటువంటి దాంట్లో అభిరుచి ఉన్నవాళ్ళు, అభిలాష ఉన్నవాళ్ళు కేవలము తమకు తామే పరిమితం కాకుండా సమాజంలో తాము ఎదుగుతూ లీవ్ అండ్ let live, ఎదుగుతూ ఎదిగించడం అనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు రావాలని చెప్పి అందరినీ కూడా ఈ మల్టీ స్టూడియోస్ తరపున ఆహ్వానం పలుకుతూ ఇవాళ బాలాం రాయ్లో ఉన్నటువంటి క్లాసిక్ గార్డెన్లో దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లకు సుధా జైన్ గారు వారు రావడం జరిగింది. ఆ విధంగా నేను కూడా రావడం జరిగింది. మోక్ష మేమందరం కూడా ఏర్పాట్లకు సంబంధించినటువంటి విషయాలు చర్చిస్తున్నాం. దీంట్లో ఇప్పటికే కొంత నిపుణత సాధించి టాలెంటెడ్ లోకల్స్ ఎవరు లోకల్ ఎవరైతే ఉన్నారో, లోకల్ టాలెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము ప్రోత్సాహకాలు ఇవ్వబోతున్నాం. కాబట్టి డిసెంబర్ సెవెంత్ను మర్చిపోకండి, డిసెంబర్ నైన్త్ను మర్చిపోకండి. December ninth is ours local talents day, awards day. దాంట్లో చాలా గొప్ప గమ్మత్తుగా గురూజీ అవార్డు అని చెప్పి, మచ్చి అవార్డు అని చెప్పి దాంట్లో హైయెస్ట్ టాలెంటెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ నుండి తీసుకొని వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వాలని చెప్పి సంకల్పించారు. అవార్డులు తీసుకోవడం వేరు కాదు, ప్రతి రంగంలో ప్రతిభను సాధించి ఆర్థిక స్వావలంబనగా కృషి చేయడం ఎంటర్ప్రెన్యూర్షిప్. ఎంటర్ప్రెన్యూర్షిప్లో మన మన టాలెంట్ని దాన్ని మార్కెట్ చేసుకోగలిగి ఆ మార్కెట్ ద్వారా మనీ ఎర్న్ చేసి మరింత మందిని తయారు చేయడం ఎంటర్ప్రెన్యూర్షిప్. కాబట్టి ఆ దిశగా ముందుకు పోవాలి, పురస్కారాలు పొందాలి. డిసెంబర్ నైన్త్న హైదరాబాద్లో జరగబోయేటటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి, పురస్కారాలు తీసుకోవాలి, ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను స్వాగతం పలుకుతాను.
నా పేరు భవానీ, ప్రగతి నగర్ నుంచి వచ్చాను. నేను మేకప్, నెయిల్ అండ్ సెలూన్స్ ఉన్నాయి గ్లోవిష్ అని ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను, మేకప్ అండ్ నెయిల్స్. సో నేను ఇక్కడ సైమా బ్యూటీ ఎక్స్పోలో సెమినార్ క్లాసెస్ ఇస్తాను. నెయిల్ ఆర్టిస్ట్గా నెయిల్ ఎక్స్టెన్షన్స్ క్లాసెస్ చెప్తాను, మాస్టర్ క్లాసెస్ చెప్తాను అండ్ రెగ్యులర్ క్లాసెస్ చెప్తాను. సో ఈ సైమా బ్యూటీ ఎక్స్పో వచ్చేసి నాకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇలాంటి ఆపర్చునిటీ రావడం చాలా లక్కీ. నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను.
ఇదే ఎందుకు ఎంచుకోరు మాత?
అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడు మనకి వచ్చేసి సెలూన్స్ ఉన్నాయి, మేకప్ ఉంది అండ్ నెయిల్ ఉంది. బట్ ఎక్కువ ట్రెండింగ్లో ఉంది మాత్రం నెయిల్స్. సో అందుకనే నేను నెయిల్ చూస్ చేసుకున్నా. అండ్ నాకు కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా నెయిల్స్ అంటే.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తారు మేడం?
థర్టీన్ ఇయర్స్ నుంచి అండి.
Thirteen years. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీ.
నా పేరు వచ్చేసరికి స్వప్న. నేను మంగళగిరి నుంచి వచ్చాను. నాకు వచ్చేసరికి ఈ ఫీల్డ్లో ఫోర్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. నా ఓన్గా నేను ఒక అకాడమీ కూడా స్టార్ట్ చేశాను. దాంట్లో ట్రైనింగ్ ఇస్తాను. ట్రైనింగ్కి వచ్చేసరికి మనం బయట కంపేర్ చేసుకుంటే మన దగ్గర చాలా లో కాస్ట్లో ఉండిద్ది. మనకి మొత్తం బ్యూటీ అండ్ మేకప్ వచ్చేసరికి ఫిఫ్టీన్ థౌజండ్లోనే నేను అందరికీ కోచింగ్ అనేది ఇస్తాను. సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తాను. నాకు ఇక్కడికి రావడానికి విజయ మ్యామ్ కాల్ చేసి చెప్పారు, ఇలా నువ్వు ఏపీ తెలంగాణ నుంచి దీనికి సెలెక్ట్ అయ్యావమ్మా రా అని కాల్ చేసి చెప్పారు. ఇన్విటేషన్ కూడా పంపించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత లాస్ట్ టైం వచ్చేసరికి నేను ఎక్స్పోలో పార్టిసిపేట్ చేశాను. అప్పుడు కూడా మంచిగా మేడం మనల్ని రిసీవ్ చేసుకొని ఇక్కడ జరిగిన ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా న్యూగా నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్లు మంచిగా ఇక్కడ జరిగిన ప్రతి ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు బీబీఎన్ వాళ్ళకి నా thanks చెప్పుకుంటున్నాను.
ఎన్ని మంత్స్ ఉంటుంది కోచింగ్?
కోచింగ్ వచ్చేసరికి మనకి ఓన్లీ బ్యూటీ వచ్చేసరికి వన్ మంత్ ఉంటుంది, మేకప్ వచ్చేసరికి ఇంకొక వన్ మంత్ ఉంటుంది. Total two or three months. అంటే వాళ్ళకి ఇప్పుడు నేను నేర్పించిన వెంటనే వాళ్ళు ఏమీ వెళ్ళిపోయి చేసుకో అవసరం లేదు. వాళ్ళకి ఇంకా ప్రాక్టీస్ కావాలి అంటే నా దగ్గర ఉండి కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
ఎక్కడ ఇస్తారు ట్రైనింగ్?
మంగళగిరి మంగళగిరి.
మంగళగిరి. మీరే చెప్పండి.
హాయ్ అండి, నమస్కారం. నా పేరు దేవి, ఫౌండర్ ఆఫ్ దేవికి స్టూడియో. నాది వచ్చేసి academy Boduppal forty feet road అండి. ఆ, నా స్టూడియోలో నేను కోచ్ అంటే నేర్పిస్తాను అండ్ ఇంటర్న్షిప్ కూడా ఇప్పిస్తాను అనమాట. నా సలూన్లోనే వర్క్ కూడా చేస్తారు. మోక్ష సార్ వచ్చేసి నాకు ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఈ జర్నీ స్టార్ట్ చేశాను. I'm so happy. Jury నుంచి ఇట్లా ప్రతి ఒక్కటి step by step sir, thank you Moksha sir గారికి, thank you so much ఎస్బిఎంకి and మా ఫ్యామిలీకి కూడా <laughs> thank you.
నా పేరు శ్రీకాంత్. I'm the assistant director of SIIMA Beauty Expo, the chief jury in S B M S, South Indian Bridal Makeup Studio. Okay, ఇంకా SIIMA Beauty Expo, SIIMA Beauty Mini Expo, and I'm a makeup artist, trainer, mentor and entrepreneur. Okay, so actually ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే బీబీఎన్, బ్యూటీ బియాండ్ నెట్వర్క్, దాని పోస్టర్ లాంచ్ జరుగుతుంది ఇవాళ మనకి. ఓకే, ఆ పోస్టర్ లాంచ్లో ఎంతోమంది సెలబ్రిటీస్, ఎంతోమంది మేకప్ ఆర్టిస్ట్, ఎంతోమంది అకాడమీ ఓనర్స్కి వాళ్ళందరికీ కూడా ఆ, పురస్కారం అంటే మనకి ఆ, పురస్కారం అంటారు కదా, సో అప్రిసియేషన్ జరుగుతుంది అనమాట. సో ఈ పోస్టర్ లాంచ్ వచ్చేసి మనకి డిసెంబర్లో బ్యూటీ మినీ బ్యూటీ ఎక్స్పో జరుగుతుంది. సో దానికి సంబంధించిన పోస్టర్ లాంచ్ ఇవాళ జరుగుతుంది అనమాట. సో మినీ బ్యూటీ ఎక్స్పో ఏంటిది అంటే మనకి ఆ రోజు బ్యూటీ ఎక్స్పో అంటే అన్ని టోటల్ ఎన్ని బ్రాండ్స్ ఉంటాయో, ప్రొఫెషనల్ బ్రాండ్స్ కానివ్వండి, కొన్ని లగ్జూరియస్ బ్రాండ్స్ కానివ్వండి, అవన్నీ కూడా ఒక దగ్గర గ్యాదర్ చేసి ఎక్స్పో జరుగుతుందన్న. అంటే ఒక క- మనకి స్టాల్స్ పెట్టేసి దాంట్లో సేల్ చేస్తారు products. That is called expo. Okay, expo. ఇంకోటి ఏంటంటే లైవ్ డెమో సెషన్స్. అంటే ఈ హైదరాబాద్లో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, బాంబే నుంచి కానివ్వండి, ఈ అందరి నుంచి కూడా ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ వచ్చి మనకి లైవ్ డెమోస్ ఇస్తారు. వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని లైవ్ డెమో మీద చూపిస్తారు అనమాట. ఎలా మేకప్స్ చేయాలి, ఎలా మనం హెయిర్ స్టైల్స్ చేయాలి, ప్రొఫెషనల్ హెయిర్ స్టైలిస్ట్ ఎలా హెయిర్ స్టైలిస్ట్ చేయాలి, పర్మనెంట్ ఐబ్రోస్ ఎలా చేయాలి, అలా అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనకి ఇక్కడ జరుగుతుంది. Not only that, best platform is a SIIMA Beauty Expo. ఎందుకు అంటే ఇప్పుడు చాలామంది బ్యూటీ చాలామంది మేకప్ ఆర్టిస్టులు, బ్యూటీషియన్స్ని వాళ్ళని వాళ్ళు ఎలా ప్రజలకు చూపించాలి, ఎలా ఎక్స్ప్లోర్ కావాలి అనేది చాలామందికి నాలెడ్జ్ తెలియదు. మేకప్ నేర్చుకుంటారు, ఇంటికి వెళ్ళిపోతారు. బట్ వాళ్ళని వాళ్ళు ఎలా చూపించుకోవాలి అనేది మనకి సైమా బ్యూటీ ఎక్స్పో సై South Indian bridal makeup studio అనేది చూపిస్తుంది. ఎలా అంటే వాళ్ళకి కాంపిటీషన్స్ ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్ కానివ్వండి, ఆంధ్ర కానీ, తెలంగాణ కానివ్వండి, అక్కడ నుంచి అందరు మెంబర్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తారు బ్రైడల్ మేకప్ కాంపిటీషన్లో. కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినప్పుడు అందులో ఒకరు ఇద్దరు విన్నర్స్ అని కాదు, ఈ ప్లాట్ఫామ్ మీద వాళ్ళు పార్టిసిపేట్ చేయడమే విన్నర్స్ విన్నర్స్ లాగా. ఎందుకంటే they are showing their talents. కొంతమందికి ఫియర్ ఉంటుంది, ఏమని, అరే నేను మేకప్ చేస్తున్నాను, బయటనే చేయగలనా లేదా. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ చేసినందుకు వాళ్ళకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓకే, I'm also doing, నేను ఒక కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను, so I'm also confident person అని చెప్పేసి వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. సో అలాంటి ఎన్నో ఎక్స్పోస్, అలాంటి ఎన్నో కాంపిటీషన్స్ మన సై ఎస్బిఎంఎస్లో జరుగుతుంది, South Indian bridal bridal makeup studio. Not only that, we're giving a so many awards, SIIMA SIIMA awards, then SAIBA blogger awards, then influencers influence award, then academy ఓనర్స్కి వాళ్ళకి best makeup artist, best hair stylist అనే అవార్డ్స్ కూడా మేము ఇస్తున్నాం. ఓకే, then ఇప్పుడు కొత్తగా launch recently we are given a Gajendra awards. Gajendra awards అంటే it's comparing to Nandi awards అన్న, నంది అవార్డ్స్ ఎలాగో అలా గజేంద్ర అవార్డ్స్ అన్నమాట. సో ఆ అవార్డ్స్ కూడా జరి ఇస్తున్నాం అన్నమాట. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ డిసెంబర్లో మనకు వచ్చేసి సైమా బ్యూటీ మినీ బ్యూటీ ఎక్స్పో ఉంది. సో దానికి అందరూ కూడా రావాలి, వచ్చి సక్సెస్ఫుల్గా చేయాలి. Thank you.
నేర్చుకోవడానికి ఉన్నారు మీరు?
It's a passion. ఎన్నో ఉన్నాయంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒక్కొక్కరు వాళ్ళు చలో నేను ఇందులో నేను రానియగలుగుతాను అని ఒక కాన్ఫిడెంట్ ఉంటుంది. సో ఆ కాన్ఫిడెంట్ మన బ్యూటీ ఇండస్ట్రీ ఇస్తుంది వాళ్ళకి. సి, మేకప్ అనేది it's not a job, it's it's an art. Okay, ఎట్లా అంటే మనము ఒక ఒక అమ్మాయిని ఎలా అందంగా దిద్దాలి, రైట్, ఎలా అందంగా చేయాలి అనేది it's an art. So అది ఇప్పుడు ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటున్నారంటే ఓవర్గా చేయడము మేకప్ అలా ఉంటుందన్నమాట. సో కొంతమంది అలాంటి వాళ్ళకి ప్లాట్ఫామ్ చూపిస్తుంది. ఇక్కడ వేలాది మంది మనకి బ్రైడల్ మేకప్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తారు. అందులో ఎలా చేయాలి రాని వాళ్ళకు కూడా it's an experience. ఒక్కొక్కరు ఎలా చేస్తుంటే చూసి కూడా నేర్చుకోవచ్చు అన్నమాట. So that is like that. So completely it's an passion, అదొక art. That's it. Thank you.
Welcome to J seventy news. ప్రస్తుతం మనతో ఆర్టిస్ట్ ప్రియాంక గారు ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఎలా అనిపిస్తుంది మేడం ఈ ప్రోగ్రామ్కి రావడం మీకు?
చాలా బాగా అనిపిస్తుంది.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇది మేకప్?
ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఇదే ఎందుకు ఎంచుకున్నారు మేడం?
ఇదే ఎంచు ఎందుకు ఎంచుకున్నారంటే బ్యూటీషియన్ చాలా Fashion
It's a passion.
ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది. ఈ ఫీల్డ్లోకి వస్తే అసలుకి మనము లైఫ్ లాంగ్ బ్రతకచ్చు.
అంతే అంటారా?
చాలా అన్నిటికీ మించి ఇది బెస్ట్.
మోక్ష గారి గురించి ఏం చెప్తారు మీరు?
సార్ చాలామందికి అవకాశం ఇచ్చారు, ఇంకా ఇస్తూనే ఉంటారు. ఇంకా అందరినీ ఒక దగ్గరికి చేర్చి చాలా బాగా.
And that is the title for the Mister Sogadu Telangana of December twenty twenty-five and for the Andhra Pradesh also.
కలిగినటువంటి సంస్థ. ఒక సామాన్య యువకుడుగా మోక్ష తన జీవితాన్ని ప్రారంభించి హైదరాబాద్ వైపు, ఒకప్పుడు మోడలింగ్ అంటే, కాస్ట్యూమ్ డిజైనింగ్ అంటే, మేకోవర్ అంటే, బ్రైడల్ మేకప్ అంటే ఇట్లాంటి వాటికి మనం ఏ బెంగళూరులో ఏ ముంబైకో మనం వెళ్ళేవాళ్ళం. అలాంటిది ఇలా హైదరాబాద్ వైపు చూసేటటువంటి విధంగా మల్టాయ్ స్టూడియో తన యొక్క అప్రతిహతమైనటువంటి శక్తితో, నిబద్ధతతో, నిజాయితీతో, ఎక్కడ కూడా టాలెంట్ విషయంలో నో రికమెండేషన్స్, ఎక్కడ టాలెంట్ ఉందో అక్కడ టాలెంట్ గుర్తించాలని చెప్పి, ముఖ్యంగా అన్ఎంప్లాయిడ్ యూత్లో ఉన్నటువంటి టాలెంట్స్ని, యువతులు కావచ్చు, యువకులు కావచ్చు, ఎవరికి ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ను గుర్తించి వారిని ప్రోత్సహించకుండా ఎస్ నేను సాధించగలుగుతున్నాను, నాలో టాలెంట్ ఉంది, అది రంగం ఏదైనా కావచ్చు అనేటువంటి ఒక ధైర్యాన్ని, ఒక శక్తిని, ఒక నిబ్బరాన్ని యువత తీసుకొని, యువత మదిలో తీసుకొని ముందుకు రావాలని చెప్పి కోరుతూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
Madam Pratima garu, welcome on to the stage please.
Thank you so much, media, for coming up here. And uh, today.
Mantra,
నువ్వు గ్రూప్ తీసుకో.
Makeup Mantra by Uma Maheshwari garu.
అన్న ఇటు చూడండి.
And the next academy, Navya, Makeup Academy by Navya.
Film industry నుంచి కూడా మన famous family industry of the makeup ఇండస్ట్రీకి వస్తున్నారు. So Esther Noronha has started her own brand as Primose Primose Makeup Academy, Primose Makeup Academy, Primose Makeup Academy.
Madam sir sir
And ఇవన్నీ ఒకే ఈవెంట్లో జరిగితే ఎలా ఉంటుందో. ఓకే, మిస్ సొగసరి of Andhra Pradesh and Miss Sogasari of Telangana. One, two, three, go. Thank you. మళ్ళీ ఒక్కసారి అంటే క్యాచ్ చేయండి please. Devi madam, Devi madam.